గత నాలుగు రోజులుగా నిత్యానంద పోయాడని, ఆయన సమాధి అయ్యాడని పెద్ద ఎత్తున రూమర్లు ప్రచారంలోకి వచ్చాయి. అయితే ప్రస్తుతం ఆయనకు సంబంధించిన ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చాయి. గతేడాది కైలాసం పేరుతో దేశాన్ని ఏర్పాటు చేశానంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకున్న నిత్యానంద అసలు స్టోరీ ఇప్పుడిప్పుడే బయటకు వస్తోంది. అసలు నిత్యానందకు అంత సీన్ లేదని, ఆయన భూములు కొనుగోలు చేసి దేశాన్ని ఏర్పాటు చేయడం అంత ట్రాష్ అని బొలివియా ప్రకటించింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇండియా నుంచి పారిపోయిన నిత్యానంద కొన్నాళ్ల తర్వాత బయటకు వచ్చాడు. కిడ్నాప్, లైంగిక వేధింపులు, దుర్వినియోగం ఆరోపణలు ఎదుర్కొంటూ ఆయన దేశం విడిచి పారిపోయాడు. కైలాసాన్ని స్థాపించినట్లు తనదో ప్రత్యేక దేశమంటూ ప్రకటించేసుకున్నాడు. తాను నిర్మించిన కైలాసం హిందుత్వాన్ని ఆచరించడానికి, హిందువులుగా జీవించడానికి సురక్షితమైన స్వర్గధామమని తన శిష్యుల ద్వారా నిత్యానంద ప్రచారం చేయించాడు. ఆ దేశ ప్రతినిధులంటూ కొందరు రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఐక్యరాజ్య సమితి సమావేశానికి హాజరు కావడం సంచలనం కలిగించింది. అమెరికాలోని నేవార్క్ నగరంలో సిస్టర్ స్టేట్ అంటూ ఒప్పందం కుదుర్చుకుంటూ సంతకాలు చేస్తూ ఫోటోలకు ఫోజులివ్వడంతో మొత్తం ఫోకస్ నిత్యానందపై పడింది. కానీ అదంతా ఫేక్ అని తేలడంతో వారి ఆనందం ఒక్క దెబ్బతో ఆవిరైంది. దక్షిణ అమెరికా దేశమైన బొలీవియాలోని అధికారులు గతవారం కైలాసతో సంబంధం ఉన్న ఇరవై మందిని అరెస్టు చేసినట్లు ప్రకటించింది. అమెజాన్ విస్తారమైన భూభాగాల కోసం దేశంలోని స్వదేశీ సమూహాలతో నిత్యానంద టీం వెయ్యేళ్ల లీజులపై సంతకం చేసినట్టు న్యూయార్క్ టైమ్స్ పేర్కొంది. అయితే బొలీవియా ఆ ఒప్పందాలను రద్దు చేసేసింది. నిత్యానంద పేరు చెప్పుకుంటున్న ప్రతినిధులను ఎవరి దేశాలకు వారిని పంపించేసింది. ఇండియా, అమెరికా, చైనా దేశస్థులను వారి వారి దేశాలకు బహిష్కరించింది. బొలివియా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాసతో ఎలాంటి దౌత్య సంబంధాలను కొనసాగించదని ఆ దేశ విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. కైలాస ప్రతినిధులు బొలివియా అధ్యక్షుడు లూయిస్ ఆర్స్తో ఫోటోలకు ఫోజులిచ్చి తమకు ఇక తిరుగులేదన్నట్టుగా కలరింగ్ ఇచ్చారు. స్థానికులతో లీజులు సంతకం చేసినట్లు బొలీవియన్ వార్తాపత్రిక ఎల్ డెబేర్ తెలిపింది. స్థానిక తెగల నాయకుడు పెడ్రో గ్వాసికో కైలాస ప్రతినిధులతో పరిచయం రెండు వేల ఇరవై నాలుగు చివరిలో మొదలైంది. అడవుల్లో మంటలు ఆర్పడానికి సపోర్ట్ చేస్తానంటూ మొదట నిత్యానంద టీం వారిని లోబర్చుకుంది. ఇండియా కంటే మూడు రెట్లు పెద్ద భూమిని లీజుకు తీసుకునేలా నిత్యానంద వారితో చర్చలు జరిపారు. బొలీవియాలోని బౌరేజ్ స్టేట్తో పాతికేళ్ల ఒప్పందానికి అంగీకరించారు. ఇది ఏటా దాదాపు రెండు లక్షల డాలర్లు, అంటే మన రూపాయల్లో కోటి డెబ్బై లక్షల లాభం కలిగిస్తోంది. అయితే కైలాస ప్రతినిధుల ముసాయిదాను వెయ్యిళ్ల కన్నట్టుగా డ్రాఫ్ట్ రూపొందించి వారిని చీట్ చేశారు. అదే సమయంలో ఆ ప్రాంత గగనతల వినియోగం, సహజ వనరుల వెలికితీత కూడా చేసుకునేలా ఒప్పందం రాసుకున్నారు. అయితే నిత్యానంద టీం తమను మోసం చేసిందని, వారి మాట విని పొరపాటు చేశామని, వారు మా భూభాగాన్ని పరిరక్షించి బదులుగా తమకు డబ్బులిస్తామని చెప్పారని అందుకే తాము వారితో అగ్రిమెంట్ కుదుర్చుకున్నామని స్థానిక తెగల ప్రజల నాయకుడు తెలిపారు. కానీ అది ఫేక్ అని తేలడంతో ఒప్పందాన్ని రద్దు చేసుకున్నామన్నాడు. రెండు వేల పదిలో లైంగిక ఆరోపణతో అరెస్టు కావడానికి ముందు నిత్యానందకు భారతదేశంలో పెద్ద సంఖ్యలో అనుచరులున్నారు. లైంగిక వేధింపుల ఆరోపణ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశం నుండి పారిపోయిన తర్వాత మరొక దక్షిణాఫ్రికా దేశమైన ఈక్వెడార్ తీరంలో ఒక ద్వీపాన్ని కొనుగోలు చేసినట్లు ప్రచారం చేసుకున్నాడు. యూట్యూబ్లో తమ గొప్పలు ప్రకటించుకున్నారు. నిజమైన హిందూ మతం ఆధారంగా జ్ఞానోదయం పొందొచ్చని అమాయకులకు వలేశాడు. సంస్కృతి, నాగరికత పరిరక్షణ, పునరుద్ధరణ, పునర్జీవనం కోసం తమ దేశం అంకితమంటూ ప్రచారం మొదలుపెట్టాడు. రెండు వేల ఇరవై మూడులో కైలాస ప్రతినిధులు ఐక్యరాజ్యసమితి సమావేశంలో పాల్గొని హిందూ మతం అత్యున్నత గురువు నిత్యానందకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక హక్కులపై ఐక్యరాజ్యసమితి కమిటీ సమావేశం జెనీవాలో జరిగింది. ప్రతినిధులలో ఒకరు చీరలో తలపాగా ధరించి కనిపించారు. హిందూ మతం ప్రాచీన సంప్రదాయాలను పునరుద్ధరించేందుకు నిత్యానంద జీవితం అంకితమని వారు చెప్పారు. తరచుగా తనను సోషల్ మీడియాలో ఎగతాళి చేస్తున్నారని, ఎవరేమనుకున్నా తాను పెద్దగా ఆందోళన చెందనని చెప్పారు. తాను దేవదేవుడికి ప్రతిరూపమని చెప్పుకొచ్చాడు. కనీసం రాబోయే నూట యాభై సంవత్సరాలు చురుకుగా ఆరోగ్యంగా ఉంటానని, ఎవరూ ఆందోళన చెందాల్సిన పనిలేదన్నాడు. హిందూ శత్రువులు, హిందూ ద్రోహులు తన సమయాన్ని చాలా వృధా చేశారని, అయినప్పటికీ తాను ఎవరిపైనా దాడి చేయబోనన్నాడు, స్పందించబోనన్నాడు. ఎక్కువ కాలం జీవించడంపైన తన ఫోకస్ ఉందన్నాడు.